ఈరోజు బైబిల్ కథ ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయం. మధ్యాహ్నపు వేడిలో Abraham తన గుడార ద్వారంలో కూర్చొని విశ్రాంతి తీసుకుంటున్నాడు. అకస్మాత్తుగా అతడు చూసేసరికి ముగ్గురు అతిథులు అతని ఎదుట నిలబడి ఉన్నారు. వారిని చూశాక Abraham వినయంగా పరుగెత్తి వెళ్ళి నేలపై వంగి నమస్కరించాడు. ప్రేమతో వారిని తన గుడారానికి ఆహ్వానించి విశ్రాంతి తీసుకోమని కోరాడు. Sarah గుడారంలో నిశ్శబ్దంగా వింటూ అతిథుల మాటలను గమనిస్తోంది. Abraham భక్తితో అన్నపానీయాలు సిద్ధంచేసి అతిథులకు సేవ చేశాడు. అతిథుల్లో ఒకరు Sarah గురించి అడుగుతూ దేవుని వాగ్దానాన్ని ప్రకటించాడు. Sarah లోపల నవ్వింది, ఎందుకంటే అది ఆమెకు అసాధ్యంగా అనిపించింది. ఆమె నవ్వినదాన్ని ప్రభు తెలుసుకుని ఆమెను సున్నితంగా ప్రశ్నించాడు. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదని ఆయన వాగ్దానం మరల నొక్కి చెప్పాడు. ఆ మాటలు Sarah హృదయంలో ఆశను, విశ్వాసాన్ని వెలిగించాయి. అతిథులు సోదమును చూచే దిశగా బయలుదేరగా వాతావరణం గంభీరంగా మారింది. Abraham వారి వెంట నడుస్తూ భయభక్తులతో మాట్లాడాడు. నీతిమంతుల కొరకు దేవుని కరుణ చూపమని Abraham వినయంగా వేడుకున్నాడు. అతిథులు వెళ్ళిపోయిన తరువాత Abraham ఒంటరిగా నిలబడి ఆలోచించాడు. సూర్యాస్తమయంలో Abraham దేవుని యోచనలను ధ్యానిస్తూ నిలిచాడు. దేవుడు వాగ్దానాల్లో నమ్మకమైనవాడు, న్యాయంలో నీతిమంతుడు, కరుణలో దయగలవాడు. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.